Hi అండి, welcome to our channel. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు మరొక రీడింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రీడింగ్ చేస్తాను. నిన్న మనం మీ సోల్మేట్కి ఎటువంటి మీ మీద ఎటువంటి అభిప్రాయం ఉంది, ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనే వీడియో మనం తెలుసుకున్నాం నిన్న. ఇంకా ఈరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్వశ్చన్కి మనం సొల్యూషన్ ఏం చెప్తుంది, ఈ కార్డ్స్ ఏం ఎలా కనెక్ట్ అవుతాయి మనకు అనేది మనం ఈరోజు చూద్దామండి. ఈరోజు భార్యాభర్త రిలేషన్ ఎలా ఉంటుంది వాళ్ళ మధ్య అంటే చాలామంది అడుగుతుంటారు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి, చాలా గొడవలు అవుతున్నాయి ఇంట్లో అని చాలామంది క్వశ్చన్ నన్ను అడుగుతూ ఉంటారు. మామూలుగా కూడా రెమెడీస్ చెప్పండి అని ఇంతకుముందు అడిగేవాళ్ళు. సో భార్యాభర్తల మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది అనేది మనకు కార్డ్స్ ఏమి మనకు ఏం మెసేజ్ ఇస్తాయి, కార్డ్స్, ఏంజల్స్, మన యూనివర్స్ కానీ నేచర్ కానీ ఏం మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. షఫల్ చేస్తాను నేను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్వశ్చన్ గురించి మనం అడుగుదామండి. మనము మనకి ఆ కార్డ్స్ బాగా కనెక్ట్ అయినాయంటే కరెక్ట్ మనకు మనం అడిగిండే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ వస్తాయి. సో మనం మనకు మంచిగా కనెక్ట్ కావాలని మనం కోరుకుందాము. ఈ కార్డ్స్కి మనం చెప్తాము. ఇది నేచర్తో కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి మనం అడిగిండే వాటికి సమాధాన సమాధానాలు ఇస్తుంది, ఆన్సర్స్ ఇస్తుంది యూనివర్స్. ఇప్పుడు అడిగే క్వశ్చన్స్కి కరెక్ట్ అయిన సమాధానాలు తెలియజేయి.
దీంట్లో నుంచి మనము ఒక త్రీ కార్డ్స్ తీద్దామండి, ఎలా ఉంటుంది అనేది. వాళ్ళ భార్యాభర్తల రిలేషను పాస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్లో ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది మూడు కార్డ్స్ తీద్దాము. యూనివర్స్ మనకు మంచి సొల్యూషన్ ఇవ్వు, మంచి కార్డ్స్ని కనెక్ట్ చెయ్యి. One, two, three. So ఇక్కడ పెడుతున్నాను వన్, టూ, త్రీ. ఇప్పుడు వన్ కార్డ్ చూద్దామండి మనం. వన్ కార్డ్ ఎలా ఉంది అనేది చూద్దాం. One card six, six of pentacles వచ్చిందండి. సిక్స్ ఆఫ్ పెంటకల్స్ అంటే చాలా బాగుంది. అంటే వాళ్ళకి పాస్ట్ లైఫ్లో వాళ్ళకి ఎటువంటి కొరత లేదు. భార్యాభర్తల మధ్య రిలే మధ్య రిలేషన్ బాగుంది, వాళ్ళ జాబ్ బాగుంది, హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఉంటూ ఉన్నారు. చాలా బాగా వాళ్ళకి బ్యాలెన్స్ చేసుకుంటూ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగుంది. ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంది. ఎవరైనా పూర్ పీపుల్ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు చే ఇచ్చేదానికి కూడా చూస్తూ ఉంటారు. వీళ్ళకి చేతి నిండా మనీ అనేది ఎప్పుడు కొరత రాకుండా ఉంటుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది, మంచి పొజిషన్లో ఉంటారు వాళ్ళు. సో బాగుంది, పాస్ట్ లైఫ్ చాలా బాగుంది. ఇంకా ప్రజెంట్ లైఫ్ ఎట్లుందని చూద్దాం. ప్రజెంట్ లైఫ్ కొంచెం వీళ్ళు డబ్బులున్నా కూడా వీళ్ళకి ఇది ఫోర్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇది సిక్స్ ఆఫ్ పెంటకల్స్, ఇది ఫోర్ ఆఫ్ పెంటకల్స్. అంటే డబ్బులున్నా కూడా కంజూస్గా ఉంటారు, అంటే డబ్బులు ఖర్చు పెట్టరు. అంటే కొంచెం రిలేషన్లో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడు డబ్బుల గురించి అంత డబ్బు ఉన్నా కూడా ఖర్చు పెట్టరే అని భార్య అనడము, భర్త ఏదో ఒకదానికి గొడవలు పడడము, అలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళ మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు వస్తూ ఉంటాయి, ఇప్పుడు ప్రజెంట్లో వస్తూ ఉంటాయి. వీళ్ళు కొంచెం సహనం, పేషెన్స్ పాటించి కొంచెం ఎవరికైనా హెల్ప్ చేసేదానికి ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలా ఉండేదానికి ప్రయత్నిస్తే వాళ్ళ లైఫ్ ఇంకా బాగుంటుంది. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్స్ లేకుండా పోతున్నాయి. ఎందుకంటే ముందంతా బాగున్నారు, ఇప్పుడు అండర్స్టాండింగ్స్ లేవు. సో దానివలన కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకనేసి ఎప్పుడు ఒక విధంగా డబ్బులు ఉన్నా కూడా, తర్వాత రిలేషన్ బాగున్నా కూడా ఏదో పోగొట్టుకున్నట్టు బాధ, ఏదో మనసులో బాధ, డబ్బులు అంత ఉన్నా కూడా కొంచెం ఒక రకమైన గర్వం అనేది వచ్చేసింది భర్తలో కానీ భార్యలో కానీ. గర్వం రావడం వల్ల ఒకరు ఆ ఈగో అనేది ఉండడం వల్ల ఇంకొకరు తగ్గాలి అనే మైండ్తో ఉండడం వల్ల ఇద్దరి మధ్య ఇప్పుడు కొంచెం గొడవలు అవుతున్నాయి.
ఇద్దరూ కొంచెం పేషెన్స్ ఉండి బాగా కలిసిపోతే, అడ్జస్ట్ అయిపోతే బాగుంటుంది లైఫ్. లేకపోతే ఇంకా గొడవలు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంటుంది అని ఇది. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దామండి. ఫ్యూచరు ఫ్యూచర్ చాలా బాగుందండి. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో టెన్ ఆఫ్ కప్స్ అంటే ఫ్యూచర్ బాగుంటుంది. ఇది అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు అండి, కొంతమందికి కనెక్ట్ అవుతుంది. ఇది చూస్తున్నారు అంటే మీకు ఏదో రిలేషన్ ఉంటేనే ఈ వీడియో చూస్తూ ఉంటారు మీరు. సో లైఫ్ అంతా చాలా బాగుంటుందండి. సో ఇది ఇది పాస్ట్లో ఇలా ఉండినారు, ఫ్యూచర్ ఇది ప్రజెంట్, ఇది ఫ్యూచరు. ఫ్యూచర్లో బాగుంటుంది లైఫ్, మీ లైఫ్ అంటే టెన్ ఆఫ్ కప్స్ అంటే హ్యాపీ ఫ్యామిలీ, మంచిగా పిల్లలు బాగా వస్తారు, పిల్లలతో హ్యాపీగా ఉంటారు, భార్యాభర్త హ్యాపీగా ఉంటారు, చాలా బాగుంది లైఫ్, చాలా బాగుంటుంది. సో మీరు ఇంకేమి అంటే అప్పటికి కలతలన్నీ పోయి ఉంటాయి, కల కలతలన్నీ పోయి ఉంటాయి. చాలా బాగా హ్యాపీగా ఉండే ఫ్యామిలీ అనేది, అంటే అప్పటికి మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య ఉండే ఏవైనా ఉంటాయి కదా చిన్న చిన్న అపార్థాలు కానీ మనస్పర్ధలు కానీ అలా అవన్నీ తొలగిపోతాయి. తొలగిపోయి మంచిగా మా పార్ట్నర్ని అర్థం చేసుకుంటారు. సో అప్పుడు మీకు యూనివర్స్ కూడా మంచిగా మీకు welcome పలుకుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఎక్కడో ట్రిప్కి వెళ్ళినారు, బాగా హ్యాపీగా ఉన్నారు, చాలా రిలేషన్ చాలా బాగుంది. అక్కడ గ్రీనరీ అంతా ఉంది. అంటే మీకు నేచర్ కూడా చాలా బాగా మీకు హెల్ప్ చేస్తూ ఉంది, నేచర్ సపోర్ట్ ఉంది. సో మీ ఫ్యూచర్ చాలా బాగుంటుందండి, చా చాలా బాగుంటుంది. సో ఇది సో టోటల్ మీద బాగుంది, మీ లైఫ్ బాగుంటుంది. ఈ భార్యాభర్తల రిలేషను ఎలా ఉంది అని అనుకో అని అడిగే అని మనసులో అనుకొని ఈ వీడియో చూస్తుంటారు కదా, వాళ్ళకి ఇది సంబంధించింది, వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి. ఇది మనస్పర్ధలు వస్తూ ఎప్పుడు ఆటంకాలు వస్తూ బాధపడుతూ ఉండే భార్యాభర్తలకి ఇది వాళ్ళ ఫ్యూచర్లో చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్. అదేనండి ఈ ఇది. తర్వాత ఇంకొకటి చూద్దాము.
Thank you.